ఈ మానవసనవారాల ద్వారా గెనిస్టర్ పజలసన డాడో గారికి విడాకులని భారత ప్రభుత్వంతో సమస్యలను పరిష్కరించడానికి అనేక జాతీయ అనేక రంగాలలోని గాడులు నేపధ్యంలో ఘటనలు తాత్కాలిక తుస్పంది విడాకులని ఏర్పడలేని అంగ్రేయపత్యన స్థాపన చేసిన తర్క లాస్ట్ వాటక జెల్లిస్ ఎదుర్కొంటున్నటువంటి సమస్యల వికించాలని చెప్పి జిల్లాలోని అన్ని కలెక్టర్లు ధర్నాలు నిర్వహించి జిల్లా కలెక్టర్లకు అలాగే జిల్లా పర్యటనలో ఉన్నటువంటి మహిళలకు విన్నతి పత్రాలు ఇవ్వాలని చెప్పి పిలుపుని ఇవ్వడం జరిగింది ఈ మేరకు చిత్తూరు జిల్లాలో గాంధీ విగ్రహం ఎదుట ధర్నా నిర్వహించి జిల్లా కలెక్టర్ విన్నతి పత్రాలు తీసుకున్నాం ఈ రోజు వర్కింగ్ జర్నలిస్టులు జర్నలిస్టులుగా మేము కోరుతున్నటువంటిది ఒకటే జర్నలిస్టులు హక్కులను పరిరక్షించేందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీడియా కమిషన్ వెంటనే ఏర్పాటు చేయాలి అలాగే జర్నలిస్టుల పై జరుగుతున్నటువంటి దాడులను అరికట్టేలాగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అర్హులైన జర్నలిస్టులందరికీ కూడా అక్రెడేషన్ కార్డులు ఇండ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ గా డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర కంపెనీ మేరకు జిల్లా కేంద్రమైన చిత్తూరులో జర్నలిస్టులందరూ ధర్నా చేయడం జరిగింది జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యల్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో పరిష్కరించాలి రైల్వే పాసులను పునరుద్ధరించాలి